మాట్లాడండి, మాట్లాడుకోండి,
అలా కాదండి, ఎలక్షన్ కోడ్లో తవ్వచ్చా అసలు?
అది కనుక్కుంటానండి.
కనుక్కోండి మీకు.
మీరు
గతంలో
పర్మిషన్ నీరు చెట్టులో తెచ్చుకు తవ్వుకుంటానండి.
ఇప్పుడు
ఇప్పుడు ఉందో కనుక్కుంటాను నేను.
ఎన్ని నెలలుగా జరుగుతుందండి ఇది?
సంవత్సరాలండి.
ఎన్ని ఇయర్స్ అండి? మంత్లు కాదండి, ఇయర్స్
ఇక్కడ నుంచి రెవెన్యూ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఉంటారు.
వచ్చాను 9 మంత్స్ అండి.
9 మంత్స్, 9 మంత్స్ నుంచి జరుగుతూనే ఉందా? 9 మంత్స్ నుంచి ఇక్కడ జరుగుతుంది.
మధ్యలో 2-3 సార్లు చేశారండి, ఆఫ్ చేశాను. మధ్యలో ఆఫ్ చేశాను.
మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది.
సరే సరే, ఆయన చెప్పనండి, ఆయన చెప్పండి.
ఆయన్ని చెప్పనండి, ఆయన చెప్పండి.
ఎంపీటీసీ గారు
ఆఫ్ చేశారు. అయితే ఇది 5 సంవత్సరాల మట్టి జరుగుతుంది, 6వ సంవత్సరం పంచాయతీ
ఆ చెరువు కూడా ఆఫ్ చేశారు. మనకి నాకు తెలియదు,
అదే మీరు ఆపారు, మళ్ళీ మీరు పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు మళ్ళీ తవ్వేస్తూ ఉన్నారు.
మీకు తెలియదు.
ఇప్పుడు తవ్వుతారు. ఇప్పుడు ఈవేళ చూస్తున్నాను,
మీకు తెలియదు.
వాళ్ళు వేలు తీస్తారు నాకు షుగర్కి, అందుకని నేను రావట్లే. మొన్న 3 రోజులు అయింది జాయిన్ అయ్యి.
ఇప్పుడు మా రిక్వెస్ట్ ఏంటంటే మీతో తక్షణం వీటి మీద మీరు ఇదంతా కూడా రికార్డ్ చేసుకుని తీసుకుని ఎంఆర్ గారు పెట్టి కేసు అది ఫైల్ చేయండి. ఇక్కడ తప్పకుండా ఇక్కడ రికవరీ జరగాల్సిన అవసరం కూడా ఉంది.
అలాగే.
ఇదిగోనండి బుక్లో మామూలుగా సంవత్సరం బట్టి ఉంది ఈ బుక్లో, వాళ్ళదే రికార్డు మా దగ్గర ఉంది. ఇప్పుడు మేము లాక్కున్నాం, మీరు లేదంటారు నిన్న మొన్న అంటారు. ఇది కూడా చూడండి ఒకసారి, ఇదిగో రికార్డు చూడండి, ఇదిగోండి, ఇదిగోండి రికార్డు చూడండి,
రికార్డు వాళ్ళు అక్కడ
చూసుకుని మాకు హ్యాండ్ ఓవర్ చేసాను, నేను మీకు లెటర్ ఇస్తాను.
ఇదిగోండి, ఇదిగోండి ట్రిప్పులు
జిరాక్స్
మనం కాపీ తీసుకుని ఇద్దాం. ఇప్పుడు ఇది ఇచ్చేస్తే ఇది మాయం చేస్తారు మళ్ళీ.
అవును సార్.
కాదులేండి, వాళ్ళ పరిస్థితి అలాంటిది.
ఇది మేము తీసుకుని ఇస్తాంలేండి.
నేను చూస్తాను.
మీరు వచ్చి ఒకసారి క్వశ్చన్
చెప్పండి అసలు పర్మిషన్ వచ్చింది ఏంటి డీటెయిల్స్? ఎప్పుడు పర్మిషన్ ఇచ్చారు తవ్వటానికి? ఎన్నాళ్ళ క్రితం?
పంచాయతీ కాదండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండి.
అవునండి, ఇరిగేషన్ సార్. మీరు ఇక్కడ ఈఓ కదా?
ఈఓ సెక్రటరీ పంచాయతీ చెరువు పంచాయతీ ఇరిగేషన్ డిఏ గారికి చేయాలండి మొత్తం వ్యవహారం.
తీసుకోలేదని చెప్తున్నారు.
ఏంటండి?
ఇరిగేషన్ డిఈ గారికి చెప్తే ఏపూర్లో ఒక్క చెరువే పర్మిషన్ ఇచ్చామండి మేము, కలపర అయితే పర్మిషన్
ఇవ్వలేదని చెప్తున్నారు. మాట్లాడారు,
కంప్లైంట్ చేసి రాయాలి కదా.
బళ్ళు కూడా సీజ్ చేయాలండి.
కంప్లైంట్ చేసి రాయాల్సిన బాధ్యత అదే. ఎంఆర్ఓ గారు వెళ్ళారు, ఎండిఓ గారు ఫోన్ చేశారు. వచ్చి నేను అవసరం అయితే నేను వస్తానని చెప్పాడు ఆయన. ఫోన్ చేస్తే ఆయన వచ్చి మాకు చెప్పాలి కదా.
రమ్మనండి అయితే, ఆయనకే ఫోన్ చేయండి, ఎండిఓ రమ్మనండి. ఆయన
మీ ఫోన్ ఛార్జింగ్ అయిపోతే వేరే ఫోన్ నుండి చేయండి, మా బోల్డ్ ఫోన్లు ఉన్నాయి.
ఎండిఓ
ఎండిఓదా
ఆ లారీ దగ్గరికి వెళ్ళి.